దైవ మర్మములు. సహోదరు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. జూలై పద్దెనిమిది, ఇరవై ఐదవ శిఖరము. వాక్య భాగము: నీతిని అనుసరించుచు యెహోవాను వెదుకుచు ఉండు వార్లారా, నా మాట వినుడి. మీరు ఏ బండ నుండి చెక్కబడితిరో దాన్ని ఆలోచించుడి. మీరు ఏ గుంట నుండి త్రవ్వబడితిరో దాన్ని ఆలోచించుడి. మీ తండ్రి అయిన అబ్రహాము సంగతి ఆలోచించుడి. మిమ్మును కనిన శారాను ఆలోచించుడి. అతడు ఒంటరి అయి ఉండగా నేను అతన్ని పిలిచి తిని, అతన్ని ఆశీర్వదించి అతన్ని పెక్కుమంది అగునట్లు చేసి తిని. యెహోవా సీయోన్ను ఆదరించుచున్నాడు. దాని పాడైన స్థలములన్నిటినీ ఆదరించి దాని అరణ్య స్థలములను ఏదేను వలె చేయుచున్నాడు. ఆనంద సంతోషములను, కృతజ్ఞతాస్తుతియు, సంగీత గానమును దానిలో వినబడును. యెషయా గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము ఒకటి నుండి మూడు వచనముల వరకు. పైన చెప్పబడిన బండ యేసు ప్రభువే. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదవ అధ్యాయము నాలుగవ వచనం. మన పాపముల నిమిత్తము మనము పశ్చాత్తాపడి ప్రభు అయిన యేసుక్రీస్తును మన రక్షకునిగా అంగీకరించినప్పుడు ఆయన స్వభావములో పాలివారమగుదుము. పేతురు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము నాలుగవ వచనం. స్వాభావికంగా మనము పాపులము. రోమా ఏడు పద్దెనిమిదిలో పౌలు సాక్ష్యమిచ్చినట్లు దేవుడు మనలో ఏ మంచితనమును కనుగొనలేకపోయెను. మానవ మాత్రులముగా మనలో మంచిదేదియూ లేదు. దేవుని దృష్టిలో కూడా ఆత్మీయముగా మనలో మంచిదేదియూ లేదు. దేవుడు తన ఉపయోగార్థమై అంగీకరించుటకు తగినదేదియు మన జీవితంలో లేనే లేదు. అయితే యేసుక్రీస్తు ప్రభువును మన రక్షకునిగా అంగీకరించి ఆయన మనకు బదులుగా మరణించి మనలను నీతిమంతులుగా తీర్చుటకు తిరిగి లేచెనని నమ్మిన వెంటనే ఆయన జీవము మనలో పోయబడును. తద్వారా ఆయన స్వభావములో పాలివారమగుదుము. మన వైపు మనము చూచుకొనక మనము ఏ బండ నుండి చెక్కబడితేమో ఆ బండ వైపే చూచెదమని ఇచ్చట ప్రవక్త చెప్పుచున్నాడు. ఏలయనగా ఆయనే మన నీతి అయి ఉన్నాడు. మనము యేసు వైపు చూచుకొలది ఆయన యొక్క సుగుణములు యోగ్యతలన్నీయును మన యందు దినదినము పోయబడుచుండును. ఆయనే మన జీవమును మాదిరియునై ఉన్నాడు. నీవు దీనత్వం కలిగి ఉండగోరిన ఎడల ఆయనతో, ప్రభువా, నన్ను నీవలే దీనునిగాను సాత్వికునిగాను చేయుము అని చెప్పుము. నీవు శత్రువులను ప్రేమింపగోరిన ఎడల, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమని చెప్పినప్పుడు, నీవు నీ శత్రువులను ఎలాగ ప్రేమించితివో అదే ప్రేమను నాకు అనుగ్రహించుము అని చెప్పవలెను. ఆయన ప్రేమ, దీర్ఘశాంతము, ఓర్పు, ఆనందము మనకు దయచేయుమని ప్రార్థించవచ్చును. అప్పుడు ఒక దినమున మనమాయన్ను పోలియుందుము. ఆ జీవముతో పాటు అమర్త్యమైన మహిమగల దేహములు కూడా మనకు అనుగ్రహింపబడును. యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము రెండవ వచనం. ఓ ప్రభువా, నా బలహీనతలను లోటుపాట్లను జయించుటకు నీ జీవము అధికముగా నాకు దయచేయుము అని ప్రార్థించుట ద్వారా మనము జయశాలు మగుచుండుట కనుగొందుము. Praise the lord.